ఒక దెబ్బకి కావాలి.
బండి బోర పోతున్నా, బోర కాడు.
మాట్లాడకండి, మాట్లాడు మళ్ళీ మీకు ఎక్కువ
హాయ్ ఫ్రెండ్స్, మేమండి బోటి కూర సాంబార్కి వచ్చాం. గుడ్డెరువులు ఉంటాయి ఇక్కడ. కుక్కలు తిరుగుతున్నాయి ఇక్కడ. వస్తున్నారా కుక్కలు ఉరికొస్తున్నారు.
పోయేటి ఈడ ఏం చేస్తారు అనుకుంటుండా, గిన్నెకి మట్టి పెడుతుండు, గిన్నె మాడిపోకుండా.
ఇవన్నీ ప్లానింగ్ ఏ రకంగా అంటు పెడతా అనుకున్నాను.
ఇంకొకరు వాళ్ళేమో ఆడ బోటి క్లీనింగ్ ప్రాసెస్ ఉన్నారు. ఇగో ఈడ మా మంట పెట్టే మాస్టర్ ఏమో గడవ పోయి ఖాళీ పేపర్లు కట్టెలు ఏరుకొస్తుండ అన్ని. అయ్యో అన్ని కాగితం ముక్కలు అన్ని ఏరి పట్టుకొచ్చింది.
అదే గిల్లంట పెడితే అయిపోండి కానీ
ఇవంటే గిన్నె ఉన్నాయి కూడా గరం అవుతాయి కదా, పెద్ద అందుకే పెద్ద ఫుల్ అవుతుంది మంట.
వెదర్ అది తెలుసు, జియోగ్రఫీలో కరెక్ట్.
అయ్యో ఉంటుంది పేపర్ ముట్టకదు. అరే కాటన్ ఉండే కదా.
ఇది అదే మంట. చిన్నదాని మీద మంచిగా హైట్.
అంటే నువ్వు తయారు నువ్వు పెట్టు మరి ఇక్కడ ముద్ద నిప్పులు పెడతాడా వీడియో తీసుకో.
లేదు
తాతయ్య తాతయ్య అనిపోయాడు.
కట్టించుకుంటారు.
సరే.
ఇంకో అల్లడి నేరవండ్లు చూడు దోస్తులు ఇక ఎట్లా పడ్డాయో. ఇక మా దగ్గర అయితే మరి దీన్ని అల్లడి నేరవండి అని అంటారు, మరి బయట ఏమంటారో మాకు కూడా తెలియదు. ఇక చెట్టుకైతే చూడుర్రి ఇక ఎన్ని కాయలు ఉన్నాయో, గుత్తులకు గుత్తులే ఉన్నాయి చెట్లకైతే. ఇక
పడ్డా పడ్డది. ఎస్,
సో మావాడు ఇక కాయల కోసం పోతుండు,
ఇప్పుడే ఒకటి పడింది.
ఏడేడు ఉన్నాయని మెల్ల మేము ఇక్కడ నిల్చుంటే చెట్టు మీదకి ఒకటొకటి పడుతుంది ఇక, దానికోసం అని చూస్తుండు కాయల కోసం. ఇక మరి అంత మీదకెక్కి తెంపుడు అంటే పెద్ద టాస్కే కదా మరి.
పళ్ళు పైకి
ఎటకేలకి ఇక మావాడు ఇక మామిడి చెట్టు ఎక్కిండు, మామిడి చెట్టు ఎక్కి ఆడ అందుబాటులో ఉన్నాయని వీటిని తెంపుతుండు.
ఇదిగో ఇదిగో
ఇక మా మిగతా పోరాలేమో గాడ బోటి కూర కాడ మంట పెట్టి కాడ కూర్చురు. మరి సందులకెళ్ళి కనబడతారో లేరో కానీ గాడు ఉన్నారు. ఇంకోటి చూడు ఇక కట్టిన పట్టుకుని వచ్చిండు డైరెక్ట్ ఇది తెంపడానికి. ఇక
అదే అదే కలుపుతాను. కత్తి పట్టుకో. దాన్ని గీకింది వద్దు.
మసాలా వాసన వస్తుంది. అలా వీడియోలా అవి తీసే నీళ్ళు వరవేలా అని.
పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్.
ఓనా శశిగాడారా? లింగ శశిగాడారా?
అలాగే పక్కన డబ్బులుగా చో చేస్తున్నా మరి ఏం చేయాలి? సమర్ సమర్
చెంచా
బోటి వన్ కేజీ కదా. ఏంటి లవంగాలు ఆరే దాల్చిన చెక్క ఉన్నాయి మొత్తం. చాలు కదా వన్ కేజీ. ఎక్కువ వేసినా ఇట్లా ఉంటుంది. లాస్ట్ మీద మీదికి వెళ్దాం.
రారా కౌసు వాసన పోతుంది కానీ.
అదే అదే
అది దొడ్డు
బోటి కూర ఎత్తున తాల్పులు
బోటు కూర ఎత్తున్నా.
మసాలాలు వేసినావారా?
ఉద్వాల గరం వస్తున్నట్టు
కొంచెం ఆయిల్ ఇవి కొంచెం వేగండి అట్లా. ఎట్లా కలుపుతున్నావు?
ఇది ఎగురుతుంది కదా కాన్పుడు
అది పట్టుకోరా.
దాని వెయిట్ కాదు, కదలే కాలేదు. ఇంకా ఒక మన కూడా ఒక మాట
నేనా
సరిపడా
గ్రేవీ పెడతాం కొద్దిగా.
చూడు ఒకసారి కలిపి ఇక కలిపి చూస్తే ఏర్పడుతుంది కదా మనకు. దానికి
అంటే ఇది కారం బాగుండదు స్వస్తికి కానీ ఉండదు, అది మ్యాంగో ఉంటుంది.
బాగుంటుందా? బాగుంటుందా? త్రీ మ్యాంగో బాగుంటుంది.
ఇంతకుముందు ఒక బోటి ముక్క పడ్డది ఆడ బయట, దాన్ని కవర్ లేపుతున్నప్పుడు పడ్డది.
పడ్డదా? ఓకే,
బాగా थोड़ा डाल दे.
అది పడింది నయం. కారపడా మన చల్లటి నీళ్ళు పోతున్నాం, కూల్ వాటర్.
బోటి ఇప్పటిదాకా ఉడికింది కదా, ఇప్పుడు చల్లగా ఉండాలని.
వాటర్ ఇంకొంచెం
ఒక్క గిలాస్ ఇంత వేసినామా? ఇంకా కొంచెం మనం వేసుకుంటాం కదా.
నేను అందుకే అంటున్నా కొద్దిగా తీసి చెయ్యి మీద ఇప్పుడు అంటున్నా.
ఇప్పుడు కాదు, మన నీళ్ళు పోయక ముందు తాల్పుల్నే కారపొడి గిరపొడి కలపక ముందు అయితే
మళ్ళీ అంతకంతేనా ఇక ఇక చూడు కథ, అంతకంతే నూనె వేసుడేనే.
అట్లా అంటే ఇగో అన్నా
మనం వేయించిన ధనియాలు కదా, ధనియాలు ఇప్పుడు ఓకే.
ఫస్ట్ అన్నాడు బాగా పవర్ ఉంటుంది పది రూపాయలు.
ఘోరంగా ఉంది. ఎంత ఇది? ఉంచు, బస్సు మరుగుతుంది.
బాగా లోలకున్నాయి, నాకున్నాను బాగా లోలకున్నాయి. అడిగినప్పుడు చెప్పకపోతే నాకు గిట్టిగా ఉంటుంది. హలో, నేను అడిగినప్పుడు చెప్పకపోతే గట్లనే ఉంటుంది కానీ అవును దేనికి నేను
ముక్కలు మంచి కలుపు.
అంటే మా సైడ్ అయితే పాలాలనే అంటాం, మరి అవతల ఏమంటారో మాకు కూడా తెలియదు. కానీ సరే మా సైడ్ ఇవి చికెన్తోని మటన్తోని మురుమురాలు తినంటే హైదరాబాద్లో మురుమురాలు అంటారు, మర్చిపోయిన వాళ్ళ.
ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు?
ఇక దీనిలో ఒక్క ఉల్లిగడ్డ పెట్టుకొని తింటే వీని అక్క వేరే లెవెల్ ఉంటుంది. ఏమన్నా వేరే లెవెల్. ఎంతైనా బయట దావతాలో కుదిరినట్టు ఇంటి ఇంటికాడ కుదరదు. మీరు కూడా ఇట్లా దోస్తులతో అప్పుడప్పుడు బయటకు వచ్చి జర ఎంజాయ్ చేసుకుంటూ వండుకొని తింటే మజా వేరే ఉంటుంది. ఎట్టుంది బాబోడి కూర?
చాలా బాగుంది, చాలా బాగుంది,
ఇగో ఈడు ఎట్లుందిరా
ఆ ఫ్లేవర్ ఉంది చూడు లాస్ట్లో తింటుంటే.
చాలా బాగుంది.
శివ, ఎట్లుందిరా కూర?
వేరే లెవెల్ ఉందిరా.
విడిది చెప్తున్నా, ఒక నల్లవాడు చెప్తున్నా, నూనెలో వేయించి కారపొడి జల్లి మసాలా వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత ఆ స్మెల్ వస్తుంది చూసినావు తింటుంటే, బాబా సెమ్మ ఇருக்கு, వేరే లెవెల్.